మండపేటలో సైకిల్ స్పీడు జోరుగా ఎన్నికల ప్రచారం. రోడ్ షోలో ప్రతిపక్ష తీరును ఎండగడుతున్నారు ఎమ్మెల్యే వేగుళ్ల. అడుగడుగునా పట్టణ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మండపేటలో సైకిల్ స్పీడు పెంచింది. కార్యకర్తలు, అభిమానులు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండపేట టౌన్ పరిధిలో పలు వార్డుల్లో బుధవారం రోడ్ షో నిర్వహించారు. ప్రతిపక్ష తీరును ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తీవ్ర స్థాయిలో ఎండగట్టారు. వేగుళ్లకు ఆయా వార్డుల్లో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా నీరాజనం పలికారు. రోడ్ షోలో యువత కేరింతలు కొట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో మండపేట పట్టణంలో ప్రజల అవసరాలను గుర్తించి వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించామని అన్నారు. కాగా 2019 చివరలో కొన్ని అభివృద్ధి పనులు నిలిచిపోయాయని ప్రాతిపదించి వాటిని ఆరంభిస్తే అధికారంలోకి వచ్చిన వైసీపీ అన్నింటినీ రద్దు చేసిందని విమర్శించారు. ఈ 4.5 ఏళ్ల కాలంలో రౌడీయిజం పెరిగిపోయిందని దుయ్యబట్టారు. మండపేట నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తనకు, అమలాపురం పార్లమెంట్ కూటమి అభ్యర్థి గంటి హరీష్ మాధుర్లకు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
తర్వాత మన ప్రకాష్ గారి టైంలో ఒక కమ్యూనిటీ హాలు, ఈ పార్కు, దీన్ని కూడా మనం పెట్టుకున్నాం. ఎలక్షన్ వచ్చింది, రద్దు చేశారు. 5 ఏళ్ళు అయిపోయింది. ఈవేళ వరకు అది అలాగే ఉంది, ఇక్కడ తుప్పలతో ఇలాగ ఉంది. అంటే సుమారు 408 ఫ్లాట్లు, సుమారుగా 408 ఫ్లాట్లు, దగ్గర దగ్గర 1000 మంది వాటర్స్, పిల్లలతో చూసుకుంటే 1200 1400 మంది ఇక్కడ కాపురం ఉంటున్నారు. మరి దీనికి ఒక పార్క్ అవసరం. అలా స్కూల్ అడిగారు, స్కూల్ పెట్టాం. మన అంగ అదేవిధంగా మరి రేపు మన అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఈ పార్కుని మీ అందరూ సాయంత్రం పాటు కూర్చోవడానికి అనుగుణంగా చేసి ఇక్కడ మీ అందరికీ కూడా ఏదైనా చిన్న చిన్న కార్యక్రమం, ఏ కార్యక్రమం చేసుకున్నా పనికొచ్చేలాగా ఒక కమ్యూనిటీ హాల్ని ఈ ప్లేస్లో కట్టబోతున్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మీ పట్టాలు కూడా మన గవర్నమెంట్ వచ్చిన 2 నెలల లోపులోనే మీ ఒరిజినల్ పట్టాలు మీకు ఇప్పించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి అనేక సంక్షేమ పథకాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టారు. అన్నీ మీకు ఇంటింటికి తెచ్చి ఇచ్చారు. మళ్ళీ ఏరే చెప్పనవసరం లేదు. పెన్షన్ కానీ రేషన్ కానీ మీ ఇంటికే వస్తుంది తప్ప మీరు ఎక్కడికి తిరగక్కర్లేదు. మరి ఇప్పుడు తిరుగుతున్నాం కదా అంటారు. ఎలక్షన్ కమిషను వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దన్నారు, ఇంటింటికి ఇవ్వద్దని చెప్పలేదు. వాలంటీర్లు అయితే వైఎస్ఆర్ ఓటేయమని చెప్తున్నారని దాన్ని ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశంగా తీసుకుని వాళ్ళు ఆఫ్ చేయించారు, వీళ్ళు ఆఫ్ చేయించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇటువంటి మాటలు ఏమి మిమ్మల్ని నమ్మొద్దని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందులన్నీ పరిష్కరించే బాధ్యత నాదని.